అందరికీ నమస్కారం. ఎలా ఉందండి ధ్యాన మహాయాగం? అందరూ ఆనందంగా ఉన్నారా? ఎంజాయ్ చేస్తున్నారా? గట్టిగా మీ చప్పట్ల ద్వారా. ముందుగా మన ప్రియతమ గురువులు జగద్గురువు పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఆల్రెడీ ఇందాక మీరందరూ ఈవెంట్స్ చూశారు, పైమా అంటే ఏంటో విన్నారు. మరి నేను మా తల్లిదండ్రుల ద్వారా ఈ ధ్యానాన్ని అందుకున్నాను. నేను చిన్న వయసులో ఈ ధ్యానాన్ని అందుకొని నా లోపల ఎన్నో మార్పులు చూసుకున్నాను. ఈ ధ్యానం చేయడం ద్వారా నాకు ఎప్పుడు కూడా నెగటివ్ థింకింగ్ ఉండేది. దాన్ని ఈ ధ్యానం చేయడం ద్వారా పాజిటివ్ యాటిట్యూడ్ని డెవలప్ చేసుకున్నాను. అలాగే నేను ఆనందంగా ఇక్కడ ఇంత ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నానంటే ఆ ధ్యానం ద్వారా నాకు ఆత్మవిశ్వాసం పెరిగింది. అలాగే నేను ఎప్పుడు కూడా నా నా వల్ల ఏదీ సాధ్యం కాదు అనుకునేదాన్ని. కానీ నేను ధ్యానం చేసిన తర్వాత నా వల్ల అన్నీ సాధ్యమే, నాలో అనంతమైన శక్తి ఉందని తెలుసుకున్నాను. తర్వాత ఈ పైమా పునః ప్రారంభించడం జరిగింది పరిణితక్క ద్వారా. నేను సంవత్సరం అవుతుంది ఈ పైమాలో జాయిన్ అయ్యి, ఇన్స్టాగ్రామ్లో చూసి నేను ఈ పైమాలో జాయిన్ అయ్యాను. ఈ ధ్యానం ద్వారా నేను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని నాలాగా ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. నేటి యువత ఎన్నో చెడు వ్యసనాలకు అలవాటు అవుతున్నారు. అలాగే ఓటమిని సమభావంతో తీసుకోలేకపోతున్నారు. నాలాగా ఎంతోమంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వారికి ధ్యానం తెలియజేయడమే పైమా యొక్క లక్ష్యం అని నేను తెలుసుకొని ఈ పైమాలో జాయిన్ అయ్యాను. ఈ పైమాలో జాయిన్ అయిన తర్వాత మేము ఎన్నో ఈవెంట్స్ చేశాము. ఆల్రెడీ ఏవి ద్వారా మీరు చూశారు. అలాగే పరిణితక్క నాకు ఒకటి చెప్పారు, ఉమ్మడి మాది మహబూబ్ నగర్, నా పేరు మినీషా. మహబూబ్ నగర్లో కూడా పైమా రావాలి, ప్రతి ఊరిలో పైమా రావాలి, పైమా తరపున చాలా కార్యక్రమాలు మనం చేయాలి, గురుగారు చెప్పినటువంటి ఆశయాన్ని యువతని సాధించాలి, అది పైమా ద్వారానే సాధ్యమవ్వాలి అని చెప్పారు. దాని ద్వారా నేను ఈ పైమా ఉమ్మడి మహబూబ్ నగర్ గ్రూప్ చేసి మేము అక్కడ కూడా are you breathing, awakening youth, trekking, అలాగే ఎన్నో కళాశాలలో, పాఠశాలలో ఈ ధ్యానాన్ని అందించాము. ఎంతోమంది ఎంతో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వారి లోపల మార్పు తీసుకు అంటే మేము చెప్పిన తర్వాత వాళ్ళు ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యారనమాట. నేను ఈ పైమాలో జాయిన్ అయిన తర్వాత ఎలాగైతే మనం పత్రిజీ ధ్యాన మహాయాగంకి వచ్చి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, ఆనందాన్ని పొందుతున్నానో అవన్నీ నేను పైమాలోనే పొందాను. ధ్యానం అవ్వచ్చు, ఆత్మజ్ఞానం అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, ప్రతిరోజు ఒక సంబరమే అని నేను తెలుసుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు నేను కోరేది ఒకటే, చిన్న వయసులోనే వారికి ధ్యానాన్ని అందించి ప్రతి ఒక్కరి మీ పిల్లల్ని పద్ పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పైమాలో జాయిన్ అయ్యి చేయి చేయి కలిపి మనమందరము కూడా ఈ పైమాని ముందుకు తీసుకెళ్దాం. ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని అందిద్దాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుందాం. Thank you, thank you so much.